Hi everyone, 10th class base పైన ఒక అద్భుతమైన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి వచ్చేసి ఎలాంటి ఎగ్జామినేషన్ ఫీజ్ కానీ, ఎగ్జామ్ కానీ, ఇంటర్వ్యూ కానీ కండక్ట్ చేయరు ఫ్రెండ్స్. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎవరు అప్లై చేసుకోవాలి, ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళు అప్లై చేసుకోవాలి. అంతకన్నా ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళకి చిన్న రిక్వెస్ట్, మీకు ఇలాంటి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన ట్యాప్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన కూడా ట్యాప్ చేయండి. అప్పుడే నేను ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీ మొబైల్కి వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఆన్లైన్లో మనీ ఎర్న్ చేయడానికి ఒక అద్భుతమైన యాప్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే డైలీ 200 to 500 అనేది ఈజీగా ఎర్న్ చేసి మీ పేటీఎంకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు చూసినట్లయితే అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ హెల్పర్ మరియు మినీ అంగన్వాడీ టీచర్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి జస్ట్ 10th class అనేది అడగడం జరుగుతుంది. ఏజ్ డీటెయిల్స్ చూసినట్లయితే మీరు వచ్చేసి 21 ఇయర్స్ ఉండాలి. 21 years to maximum 35 years ఉండాలి. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ అయితే మీరు 18 ఇయర్స్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఏ డిస్టిక్ వాళ్ళు అప్లై చేయాలి అంటే ఓన్లీ జయశంకర్ భూపాలపల్లి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో కరెంట్ ఓపెనింగ్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లోనే మాత్రమే ఉంది. సో ఆన్లైన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 29/8/2018. ఇక లాస్ట్ డేట్ చూసినట్లయితే 8/9/2018. సో మీరు అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే కింద మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది friends. Please click here to fill your application form, దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే మనకి ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇది ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, రైట్. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ పోస్ట్ అప్లయింగ్ ఫర్ ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు, Anganwadi teacher, mini anganwadi teacher, anganwadi helper. So మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అడిగిన ప్రతి ఒక్కటి మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే మీకు వచ్చేసి ఒకవేళ మీరు physically handicapped, visually handicapped candidates అయితే ఇక్కడ వచ్చేసి మీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి నేను అఫీషియల్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో మీరు ఓపెన్ చేసినట్లయితే డైరెక్ట్గా ఈ పేజ్కి రీడైరెక్ట్ అవుతారు. సో మీరు ఇక్కడ నుంచి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you so much for watching this video. Have a great day.